Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అది పేరుకే పట్టభద్రుల ఎమ్మెల్సీ సీటు, కానీ తీరు మాత్రం అసెంబ్లీ ఎన్నికల రేంజ్లో ఉందట. ఎప్పుడో వచ్చే మార్చిలో ఖాళీ అయ్యే సీటు కోసం ఇప్పటి నుంచే Congress, బీజేపీ, బీఆర్ఎస్ కసరత్తు మొదలుపెట్టాయంటేనే దాని రేంజ్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇంతకీ ఏదా ఎమ్మెల్సీ? కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం వచ్చే మార్చిలో ఖాళీ అవబోతుంది. సో దీంతో ఇక్కడి నుంచి పోటీ చేయాలని ఆశావహులు ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టేశారు. సో మూడు ప్రధాన పార్టీలు ఈ ఎన్నికను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పొలిటికల్ హీట్ ముందుగానే పెరిగిపోయింది. అధికార పార్టీ Congress నుంచి సీనియర్ నేత జీవన్ రెడ్డి ప్రస్తుతం ఈ సీట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే Congress సిట్టింగ్కే మరోసారి టికెట్ ఇస్తుందా లేదా అన్నది ప్రస్తుతానికైతే సస్పెన్స్గా మారింది. ఎందుకంటే రాష్ట్రంలో అధికారంలో ఉండడం, ఈ గ్రాడ్యుయేట్ సెగ్మెంట్ పరిధిలో Congress కు 25 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఉండడం కలిసి వస్తుందని లెక్కలేసుకుంటున్నారట ఆ పార్టీ వర్గాలు. అందుకే అధికార పార్టీ టికెట్కి పోటీ భారీగానే ఉందట. ప్రైవేటు విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి ఇప్పటికే క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. తాను Congress టికెట్ ఆశిస్తున్నానంటూ ప్రకటించేశారు ఓపెన్గా. సో ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా అయినా సరే బరిలో ఉండడం పక్కా అంటున్నారు ఆయన. అయితే Congress కొత్త వారికి అవకాశం ఇస్తుందా లేక ఎమ్మెల్యేగా ఎంపీ పోటీ చేసి ఓడిపోయిన జీవన్ రెడ్డికి మరో ఛాన్స్ ఇస్తుందా అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఇక మరో ప్రధాన పార్టీ బీజేపీలను ఆశావహుల లిస్ట్ రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. గతంలో కంటే ఇప్పుడు ఈ గ్రాడ్యుయేట్ స్థానం పరిధిలో బీజేపీ బలం పుంజుకోవడంతో ఈసారి ఎలాగైనా ఇక్కడ పాగా వేయాలన్న ప్లాన్లో ఉందట. సో కాషాయ పార్టీకి రాష్ట్రంలో 8 మంది ఎంపీలు ఉంటే అందులో నలుగురు ఇంకా 8 మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో 7 ఈ 4 జిల్లాల పరిధిలో ఉన్నారు. సో ఇందులో ఈ ఎమ్మెల్సీ సీట్ను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది బీజేపీ. ఈ లెక్కలతోనే ఆశావహుల సంఖ్య కూడా పెరుగుతుందని అంటున్నారు. అలాగే టికెట్ ఆశిస్తున్న నేతలు క్షేత్రస్థాయిలో స్ట్రాంగ్గా ఉన్న ఆర్ఎస్ఎస్ ఇంకా ఏబీవీపీ నేతల చుట్టూ తిరుగుతున్నట్లు తెలిసింది. మరోవైపు పార్టీలో మొదటి నుంచి పనిచేసిన వారికి టికెట్ ఇవ్వాలంటూ కూడా చర్చ సైతం మొదలైందట. సో బీజేపీ నుంచి ప్రధానంగా నిజామాబాద్ మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణ, రాణి రుద్రమ, ఇంకా జగిత్యాల నాయకురాలు బోగా శ్రావణి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. అందులో సీనియర్ కాబట్టి ఎండల లక్ష్మీనారాయణకు, లేదంటే బలమైన సామాజిక వర్గం జగిత్యాల ఫైట్తో క్రేజ్ సంపాదించిన భోగా శ్రావణిని పరిగణలో తీసుకోవచ్చు అంటున్నారు. సో అటు సిరిసిల్లలో KTR పై పోటీ చేసి ఓడిపోయిన రాణి రుద్రమదేవి కూడా ఓ బడా నేత ద్వారా లాబింగ్ చేసినట్టు ప్రచారం ఉంది. అయితే ఆమె ఇక్కడ నాన్ లోకల్ కావడం మైనస్ కావచ్చు అంటున్నారు. ఇక ఇక్కడ నుంచి 2 సార్లు ప్రాతినిధ్యం వహించిన బీఆర్ఎస్లోనూ టికెట్ కోసం పోటీ గట్టిగానే ఉందట. సో గత అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ మినహా మిగతా రూరల్ ఏరియాల్లో కార్ పార్టీకి ఎదురుగాలి వీచిన ఈ 4 జిల్లాల పరిధిలో 15కు పైగా సీట్లు వచ్చాయి. వరుస ఓటములతో నిరాశలో ఉన్న క్యాడర్కి జోష్ పెంచాలంటే గ్రాడ్యుయేట్ ఎన్నికను ఉపయోగించుకోవాల్సినంత పట్టుదలగా ఉందట గులాబీ పార్టీ. సో అప్పుడే గెలుపు గుర్రాల వేట మొదలు పెట్టారట బీఆర్ఎస్ వర్గాలు. అటు ఉద్యమకారులకు టికెట్ ఇచ్చి వారికి సపోర్ట్గా ముమ్మరం ప్రచారం సాగించే ప్లాన్ సైతం ఉందట. సో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ రవీందర్ సింగ్, ఇంకా పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పేర్లు బీఆర్ఎస్ తరఫున ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో అన్ని పార్టీలు ఇప్పుడు ఓటర్ ఎన్రోల్మెంట్పై దృష్టి సారించాయి. విద్యా సంస్థలు అయితే అధినేత అయితే నరేందర్ రెడ్డి తమ సిబ్బందిని రంగంలోకి దింపి మరీ నమోదు చేస్తున్నారట. సో ఈ క్యాంపెయిన్ ద్వారా ప్రధాన పార్టీల దృష్టిలో పడేందుకు ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తుంది. సో పేరుకు ఇవి ఎమ్మెల్సీ ఎన్నికలైనప్పటికీ మూడు పార్టీలకు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారడంతో పొలిటికల్ హీట్ పెరిగిపోతుంది. సో ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే కాక మీద ఉన్న పాలిటిక్స్ మరికొద్ది రోజులు గడిస్తే మరింత రంజుగా మారుతాయంటున్నారు పొలిటికల్ పండిట్స్. సో ఈ ఎలక్షన్స్ గురించి మీరేమనుకుంటున్నారు? నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.